మా మేడం ఫోన్ చేసి, బాబు జమియాకి పోయేసిరా పోయి మారి కూల్ డ్రింక్ కావాలని చెప్పనింది మా మేడం. సరే అని చెప్పి నేను బండి స్టార్ట్ చేసి నేను వెళ్ళాను జమియాకి. ఏ ఇక్కడ మా ఇంటికాడ దగ్గర ఉన్న జమియాలో లేవంట, అందుకని చెప్పి పది కిలోమీటర్లు వస్తుంది అనమాట జమియాకి వెళ్ళాలంటే. అక్కడ జమియాకి వెళ్ళాను. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బయట లొకేషన్ అయితే బాగుంది ఉయ్యాలి అని ఊపుకోవడానికి. నాకు లగేజ్ మాత్రం ఎక్కువ లేవు అనమాట, అందుకే తక్కువ లగేజ్ అని చిన్న బకెట్ తీసుకున్నాను. ఆ కూల్ డ్రింక్ మా మేడం ఫోటో పెట్టింది అనమాట వాట్సాప్లో, కానీ స్క్రీన్ మీద పెడతా ఫోటో చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. వాటిలో రెండు పెట్టింది ఫోటోలు, ఒక ఫోటో మాత్రం కూల్ డ్రింక్ మాత్రం దొరికాయి, ఇంకో ఫోటోటే దొరకలేదు. ఇదే అనమాట స్క్రీన్ ఫోటో పెట్టింది మా మేడము. పైన ఉండేది అయితే లేవు, కింద ఉండేటి మాత్రం ఆరు తీసుకున్నాను. ఆరు వచ్చి దినారు ఏడు వందలు ఫిల్స్ అయినాయి అనమాట. అంటే మన ఇండియా డబ్బులు వచ్చి దాదాపు నాలుగు వందల చిల్లర పడుతున్నది అనమాట మన ఇండియా డబ్బులు వచ్చి. టైం ఎనిమిది నలభై ఒకటి కావచ్చు నా చూడండి. ఇంకా ఆరో నెంబర్ ఇంటికి లేదానికి ఆరో నెంబర్ ఎక్కాలి నేను. ఇంకా మా మేడం ఈ మధ్యలో ఫోన్ చేసి తినేదానికి ఎత్తుకోమోదురా అని చెప్పింది. మేడం నేను లేను జమియాకి వచ్చినానని చెప్పాను. సరే అని చెప్పి పంపించింది వాళ్ళ మనవరాలు, కానీ మా మేడంకి తెలీదు. సరే అని చెప్పి తొందరగా వచ్చి బాబు అని చెప్పింది మా మేడము. ఈ వీడియో నచ్చింది.